గురువారం నారాయణుడిని ఇలా పూజిస్తే చాలు, ఇంట్లో సిరి సంపదలు. హిందూ మత ఆచారాల ప్రకారం శ్రీ మహావిష్ణువు బృహస్పతిని గురువారం రోజు ప్రజలు పూజిస్తారు. జాతకంలో బృహస్పతి స్థానం బలోపేతం అవడానికి ఈరోజు గురువారం చాలా అనుకూలమై అనుకూలమైన రోజు అని అంటున్నారు. ముఖ్యంగా గురు బలంగా ఉన్న వ్యక్తుల జీవితంలో అంతా శుభమే జరుగుతుందని వారు చెప్తున్నారు. జాతకంలో బృహస్పతి బలం పెరుగుతుందని సూచిస్తున్నారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువారం తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి సూర్య భగవానుడికి ఆగ్యం సమర్పించి తర్వాత పూజ గదిలో ఉన్న విష్ణువును పూజించాలి. కాలవ వత్తితో నెయ్యి దీపాన్ని వెలిగించి అందులో కాస్త కుంకుమ వేయాలి. ఇలా చేస్తే నారాయణుడు సంతోషించి మీపై కరుణ చూపుతాడు. గురువారం రోజున విష్ణు చాలీసా, విష్ణు సహస్రనామం పఠిస్తే మీ కుటుంబం కుటుంబ సభ్యులకు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం లభించి జీవితంలో పురోగతి సాధిస్తారు. గురువారం ఉదయం స్నానం చేసి గంగాజలంతో పూజ గదిని శుభ్రం చేసి ఆచారాల ప్రకారం విష్ణువును పూజించాలి. ఆ తర్వాత విష్ణు కథ చదవాలి. కుశ అసంసనపై కూర్చుని మాత్రమే విష్ణు చాలీసా, విష్ణు సహస్రనామం చదవాలి. శ్రీ మహావిష్ణువుకు పసుపు అంటే చాలా ఇష్టం. గురువారం విష్ణు చాలీసా, విష్ణు సహస్రనామం చదివిన తర్వాత కొన్ని పసుపు రంగులతో ఉన్న పదార్థాలను, మిఠాయిలను నైవేద్యంగా సమర్పించాలి. అరటిపండు, బొప్పాయి వంటి పండ్లను గురువారం నాడు అవసరమైన వారికి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో బృహస్పతి స్థానం బలపడుతుంది. గురువారం నాడు కుంకుమతో పూజలు చేస్తే జాతకంలో గ్రహబలం మెరుగవుతుంది. ఆ రోజు రాత్రి నిద్రపోయే ముందు పాలల్లో కుంకుమ పువ్వును కలిపి తాగాలి. పాలు కుంకుమ పువ్వుతో ఖీర్ చేసి విష్ణువుకు నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా ఆరగించాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. గురువారం రోజు మీకు తెలిసిన ఆధ్యాత్మిక గురువు ఎవరైనా ఉంటే వారికి ఏవైనా దానం బహుమతిగా ఇవ్వాలి. ఆయన పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకోవడం వలన మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.